నీకు వందనాలు. అవును ప్రభా, నాయన మాకైతే తెలియకుండా అనారోగ్యాలతో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, నాయన ఏ సమస్యల్లో నలిగిపోతున్నారు మాకైతే తెలియదు.
నాకు ఎట్వా ఎట్వా?
హాయ్.
ఇప్పుడు చెప్పు.
హాయ్. పిన్ని స్నాప్ తింటుంది.
స్నాప్లో రావు. ఇగో మా సబ్స్క్రైబర్ చూడు ఎంత బాగా తింటున్నారు. హాయ్ చెప్పండి అమ్మా. హాయ్. అది ఎస్ ఎస్. ఇంకోసారి. Okay done.
Subscribe చేయకండి.
ఇగో మా లావు. ఏ అలా చేయకు, వీడియో పోద్ది అనవసరంగా.
Like, share, comment,
subscribe.
Comment చేయండి.
సబ్స్క్రైబా? ఏం కూర ఎంతకీ చెప్పలేదు.
బంగాళాఖాతం.
బంగాళాఖాతంలో వాయుగుండం పడిందా? వాయుగుండం పడిందా? నిసి నాకెట్టమ్మా?
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
చెప్పమ్మా. మీకు వేయలేదా చిప్స్?
చిప్స్ చేయమని ఎన్నిసార్లు చెప్పాలి?
వచ్చి వీడియో తీసినాడు పారిపోయారు. ఏంటి మళ్ళీ చెప్పు. అదేంటి ఆ సూప్ ఏంటి, ఆ తినడం ఏంటి? చిప్స్ చెప్పింది ఇలా బాగా చెప్పింది.
మళ్ళీ బాధ.
కాదు, ఇన్స్టాగ్రామ్లలో ఉంటే తప్పులేదు కానీ యూట్యూబ్లో ఉంటే తప్పు వచ్చేసిందా? ఇన్స్టాగ్రామ్లో వెరైటీ వెరైటీగా వెరైటీ వెరైటీగా పెట్టుకుంటున్నారు కదా.
కూర్చుని వంకరగా.
ఎలాగంట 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 కొన్ని రకాలుగా పెట్టుకుంటారు.
ఇంకా తీసుకో తీసుకో తీసుకో.
పిన్ని, మీ ఛానల్ కోసం ఏం చెప్తారు?
నేను వాయిస్ ఇస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్.
వీలైతే కామెంట్ చేయండి.
ఓకే ఓకే, కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి.
This is పుచ్చకాయ.
మంచం అయితే చిన్న అయిపోయింది. అయ్యో.